హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. టమాటాలతో మొదలు పెడదామండి. టమాటోలు కొంచెం కలర్ వచ్చినవన్నీ శుభ్రంగా కొరికి పడేసినాయి. అందుకని ఏమనుకుంటున్నానంటే పచ్చి అయినా కొంచెం దోరగా అయినా కోసేద్దాం, అది మన ఇంటి దగ్గర అయినా పండుతాయి. చాలా మట్టుకు కొరికేసి ఉన్నాయండి. ఓకే, అండ్ కొన్ని కుళ్ళిపోయినాయి కూడా చెట్టుకి. సో పండుకాయలన్నీ కోసేద్దాం. పచ్చి కూడా కోసేస్తానండి దోరగాయని. పచ్చికాయలు కూడా కొట్టేస్తున్నాయండి శుభ్రంగా. ఇవి మళ్ళీ పెట్టినాయి కదా, ఇంకా ఊరలేదు.
ఎర్ర అసలు రాలేదే, ఊరలేదు అసలు. మట్టి అయితే మాత్రం చాలా గుల్లగా ఉందండి. ఆ గుల్లతనంలో తెలిసిపోద్దంట. ఈ సీడ్ ఎప్పుడు పడిందోనండి, పొరపాటున పడినాయి, ఒకటో రెండో దొరికినాయి. గాజర్ ఇక్కడ ఉన్నాయి. కంపోస్ట్ దాంట్లో వేసేది ఏమిటి, ఏం గుచ్చుకుంది? సో ఇన్ని వచ్చినాయండి. మొన్న కోసినవి అన్నీ చక్కగా బాగా పెద్దవి వచ్చినాయి. ఇవి ఇంకా కొంచెం ఉంటే తయారవునేమో కానీ మేము మరి ఇంకా తీసేసాం. చాన్నాళ్ళు ఈ మడంతా వీటి కోసమే డెడికేట్ అయిపోయింది, ఏమన్నా వేసుకోవచ్చు అని తీసేసాం. ఓకే, సో చిలకడ దుంపలు ఎక్కువే వచ్చినాయి, ఇంకా లావు అవ్వచ్చు అన్నమాట. 3-4 వెరైటీస్ పెట్టామండి. అప్పుడు గడ్డి పీకించడానికి వచ్చినప్పుడు కూలోళ్ళు వాళ్ళు పీకేశారు. ఇదిగోండి ఈ పింక్ కలర్. సో ఇప్పుడు ఇవి కొన్ని స్టెమ్స్ ఒక మొక్కే ఉన్నట్టుంది. ఇవి సేవ్ చేసుకుని ఇది నీళ్ళలో పెట్టినా చిగుర్లు వస్తాయి. ఇంకా ఉన్నాయి. అవి ఎక్కడన్నా మనం ఓ పక్కన పెట్టుకుని నెక్స్ట్ సీజన్ అంటే మళ్ళీ మనం అక్టోబర్లో వరకు ప్రిజర్వ్ చేసుకుంటే, సెప్టెంబర్ అక్టోబర్లో పెట్టుకున్నాం అంటే మళ్ళీ చలికాలానికి ఇవి ఊరుతాయండి. సో ఇది చాలా జాగ్రత్తగా ఈ వెరైటీని మనం దాచుకోవాలి. అసలు ఉడకబెడితే ఇంత డార్క్ పింక్ ఎలా ఉంటుందో ఏంటో. చాలా పెద్ద కాయలు ఉన్నాయి కానండి, చాలా వేస్టేజ్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఇవి వచ్చినాయి, ఇటువైపు వద్దాం. సో ఇన్ని టమాటోస్ వచ్చినాయి వాళ్ళ. ఓకే, వంకాయలు కూడా కోసేద్దాం. వంకాయలు అయిపోయినాయి. కాకరకాయలు, చెర్రీ టమాటోస్ అండి, చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఇవి రాలిపోతున్నాయి.
ఇవి చాలా కాపు వస్తుందండి. కలర్ రాలేదని మళ్ళీ వారం కోసుకుందాం అంటే మళ్ళీ వారానికి అవన్నీ పండిపోవటమో లేకపోతే కొట్టేయటమో జరుగుతుంది. అందుకని ఈ పచ్చికాయలే కోసేస్తున్నాను. కలర్ వచ్చేస్తాయండి కట్ చేసినాక మనం. ఒకవేళ పండకపోయినా ప్రాబ్లం లేదు, రోటి పచ్చళ్ళకి వాటికి బాగుంటాయి. ఆ చెట్టువి ఇవ్వండి. ఇలాగా కలర్ రావట్లేదని వదిలేస్తున్నాము. లాస్ట్ వీక్ కూడా ఇన్ని కాయలు ఉన్నాయి, అది ఇప్పుడు ఒకటి లేదు, అన్ని కింద తర్వాత తినేసినాయి. సో పచ్చివి కోసేసి కొయ్యాల్సి వచ్చింది. చెప్పాను కదా ఇది పాదుల్లాగా బాగుతాయి అని. అవతల వైపు గోడ అవతల బోల్డ్ కాయలు ఉన్నాయి. ఇవి మరీ చిన్న వెరైటీ అండి, బుడ్డి బుడ్డి కాయలు ఉంటాయి కదా అవి చెర్రీ టమాటోస్లో.
ఈ వెరైటీ ఇన్ని వచ్చినాయండి.
ఎట్లా వేస్తే
మామిడికాయ ఒకటి కోద్దాం.
మట్టి టమాటా ఇక్కడ
ఇవి ఎండువి కూడా శుభ్రంగా కొట్టేస్తున్నాయి ఉడతలు.
బయట పడండి. ఇది పడేచ్చా
వాళ్ళు ప్రూనర్ మర్చిపోయాను నేను ఇంటి దగ్గర. మొత్తం అన్నీ ఒక దాంట్లోకి వచ్చేసినాయండి, అక్కడ ఇక్కడ ఉంటాయి. ఓకే, సీడ్స్ ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కొరికేసినాయి, వేస్ట్. బెండకాయలు ఈ ప్లేస్ అంతా నీడొచ్చేసి చిక్కుడు పాదులు ఎక్కేసి అసలు మిగిలిన కూడా కాయట్లేదు. అందుకని చాలా వరకు తీసేస్తున్నాం. పోతుంది కానీ తీసేస్తున్నానండి.
కాసిన కోసుకోవడం కాదు.
పైకి ఎక్కేసి బొబ్బాయి చెట్లు అవి కొయ్యటం కూడా అవ్వట్లేదు. కాయ పడిపోయింది.
ఇవన్నీ అండి ఎక్కువ కిందకి నాయం కదండి.
ఇగో పైన ఎన్ని ఉన్నాయో. ఈ నీడ వచ్చేసి ఒకదాని మీద ఒకటి ఎక్కేసి అసలు ఏం పెరగనివ్వట్లేదు.
ఇదిగో.
అప్పుడు కొంచెం
4 రోజులు అయ్యే.
దీనికి చాలా కాయలు ఉన్నాయి. నీడ వల్ల అసలు 2 మంత్స్ నుంచి ఏమి ప్లేస్ అంతా బ్లాక్ చేసి పడేసినాయి. ఇప్పుడు ఏమైనా విత్తనాలు సమ్మర్ సీడ్స్ పెట్టినా యూజ్ లేకుండా అయిపోతుందండి.
చెట్లు ఎక్కువ.
అందుకనే ఈయన ఒక నెలే కదా ఆగన్నారు. కానీ చూడండి బొబ్బాయి చెట్టు అసలు ఆకులు కూడా లేకుండా మొత్తం ఇప్పుడు చక్కగా వెలుతురొచ్చి ఇవి బాగా పెరుగుతాయి.
ఈ ప్లేస్ కూడా.
అండ్ ఇది కూడా, ఇది మరీ నీడ వచ్చేసండి అసలు ఇటు రావాలన్నా భయం వేసేది, ఎక్కడ ఏ ఏ జీవాలు ఉన్నాయో అని. ఇది పండిందా? ఇక్కడైనా పండియా? ఇది కలర్. సో ఇప్పుడు చూడండి ఎంత వెలుతురు వచ్చిందో. ఆ ఎర్ర తోటకూర ఎప్పుడో వేసాం, అవి మొత్తం వేసినట్టే ఉన్నాయండి. ఇవి నీడ వచ్చేస్తుంది, ఇక్కడ తీసి అక్కడ ఏ దేవుడు అని మళ్ళీ తర్వాత నాకే అనిపించింది ఇవన్నీ కట్ చేసేయడమే, కాయలు కూడా ఎక్కువ ఏం కాయట్లేదు కదా అని. ఈ మొత్తం ఈ వరుస కూడా ఇక్కడ మనం బీరపాదులు పెట్టామండి. ఆ బీరపాదులు కూడా అసలు ఇంక నీడ వచ్చేసింది, చెట్లు పెరిగిపోయినాయి కదా ఎంతకంతే ఇంకా. సో ఇదివరకు ఉన్నంత స్పేస్ అయితే లేదు. ఓకే, చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయి, బుట్టడు వచ్చినాయి. ఇంకా ఉంటాయి అవతల వైపు బోల్డ్ ఉన్నాయి, ఇంకా గిరిగిపోతున్నాయి. ఏంటది ఊసలు మెష్ పెట్టాం కదా, అది వచ్చింది రంగు, కానీ వదిలేద్దాం. బెండకాయలు శుభ్రంగా ఈ ఉడతల్ని ఏం అనటానికి కూడా లేదు, ఈ పచ్చిగా ఉన్నప్పుడే శుభ్రం కొరికేస్తున్నాయండి, విత్తనాలు కూడా అవనివ్వకుండా. అయ్యో మనం విత్తనం కోసం కొయ్యకుండా అది పైన కూడా పీకేసినాయి.
కొంచెం పెద్దగా ఉన్నవి పులుసు పెట్టానండి. చిన్న చిన్నవి బాగా చిన్నవి పట్టుకెళ్తున్నాం కదా ముదిరిపోతాయి అనుకుని అవి బెండకాయ ఫ్రై చేశానండి. చాలా బాగుంది టేస్ట్. కొబ్బరి వేసి వేపుడు చేస్తే బాగుంది. పెరుగుతుంది ముదిరింది. అయ్యో చూడండి అలా తినేస్తుంది. బెండకాయలు వచ్చినాయి.
ఇంక మామూలు.
పచ్చిమిరపకాయలు అండి, చిక్కుడుకాయలు, ఒక్క చిక్కుళ్ళు.
నాయిస్ క్యాన్సిలేషన్ అవుతుందా?
ఈ టమాటో చూడండి మొక్క ఎంత పెద్దది ఉందో చూసారా? దేవుడు ఇది ఒకసారి పట్టుకోలేవా పైకి వేసే.
ఈ క్రేపర్ లాగా వెళ్ళేస్తుంది అది.
పైకి తాడు పెట్టి కట్టు కొంచెం. ఇవి చిక్కుడుకాయలు ఉన్నాయో చూద్దాం. సౌందర్య, ఆ బంతిపూలు కొయ్యమ్మా.
ఒక 20 కాయలు ఉన్నాయి. కోసారా?
దేవుడు, ఆ మడ అయిపోతే కొంచెం గెత్తం వేద్దాం. నువ్వు తెచ్చిన దాంట్లో ఇంకా నేను ఏవో తెచ్చాను, అన్నీ కలిపేసి కొంచెం వేసేద్దాం రా.
దేవుడు, ఇగో ఈ మెడ ఈ మెడ చూసా, అదొకటి మెడ ఉంది.
వచ్చినాయి.
అది బాగా.
మైక్ అయిపోతుంది.
కొత్తిమీర. సరే, ఎందుకురా నవ్వు వస్తుంది నాకు చెప్పు జోకు.
మూడు నాలుగు కలపాలమ్మా. దీంట్లో ఏం కలిపినా?
కలిపే, బాగా కలపాలి.
మైక్ అయిపోతుంది.
మరి ఎలాగా? సర్లే, అక్కడ ఇంకా అది. ఇప్పుడు చాలా వరకు తీసేసామండి ఉన్న మొక్కలకి, అంటే వంగ మొక్కలు అలాంటివి ఇంకా ఏమున్నాయో పాదులు అలాంటివి ఉన్నాయి కదా. ఇదేంటంటే ఇప్పుడు మీరు కనపడుతుంది కదా, అది రొయ్యి పొట్టు అండి. రొయ్య షెల్స్ ఉంటాయి కదా, దాంతో ఫర్టిలైజర్ ఇప్పుడు తెప్పించాను. సో అది ఇస్తున్నాను అనమాట. అండ్ ఇంకా NPK తర్వాత వ్యామ్ కూడా కలుపుతున్నాం అండి. ఓకే, సో ఈ ఫర్టిలైజర్లో మొత్తం అవన్నీ కలిపేసి ఇవ్వాలి. ఇంకొక భయం ఏంటంటే అవి చేపల కంపు వస్తున్నాయి. అవి ఈ చేపల కంపుకి ఎలకలు, పాములు ఇలాంటివి పందికొక్కులు అవి అట్రాక్ట్ అయ్యి మొక్కలు పీకేస్తేమోనని అదొక భయం. సో మెన్యూర్లో కలిపేసి ఇస్తాం. కలిపేది ఏమిటి వస్తుంది. ఇగో కింద అన్నీ ఇరుకైపోయినాయి కదా, పై పెద్దవి వస్తున్నాయి కదా దేవుడు.
సైజ్ పెరిగినాయి.
కొంచెం ఆ మందు అది వేస్తే పళ్ళ మొక్కలు అన్నిటికీ
చిన్నతో కోయించాం.
మొన్న వారం. జాగ్రత్త
అరే నువ్వు ఇటురా అమ్మా, నీతో పని ఉంది రారా.
జాగ్రత్త,
ఇలా కూర్చో, ఫోటో తీస్తున్నా.
ఇంకొన్ని చూడమ్మా.
దిగిపో ఇంకా జాగ్రత్తగా దిగు,
ఫోటో తీసి అద్దం పగలగొట్టాడు ఎవరు మరి?
నాకు ఇబ్బంది ఎట్లేదు కానీ చూడండి ఉన్నాయి.
ఇంక లేవులే.
ఇంకా లేవు.
ఎవడు?
సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ హార్వెస్ట్లో కూడా టేబుల్ ఫుల్ అయ్యింది, బట్ పాత వెరైటీసే, కొత్తవి ఏమీ యాడ్ అవ్వలేదు. కొత్తవి అంటే ఈ చిలకడ దుంపల ప్యాచ్ ఖాళీ చేసేసాం ఇంకా మేము, ఎందుకంటే ఇంకా ఏదన్నా వేసుకోవచ్చు. కొంచెం అది తీసేసినాక కొంచెం ఆరనివ్వాలండి, వెంటనే పెట్టాం కదా. సో ఈ వారం తీసామంటే నెక్స్ట్ వీక్కి ఏమన్నా పెట్టుకోవచ్చు అని. ఓకే, సో ఇవాళ ఏమేమి కోసామంటే చిక్కుడుకాయలు అండి, చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి. కొమ్మలు కూడా కట్ చేస్తాం కదా, ములక్కాయలు అయితే దొరకలేదు, పైన ఉన్నాయి. చెర్రీ టమాటోస్ పండకండనే కోస్తాం. ఇది కూడా ఇవన్నీ చూడండి కన్నాలు పెట్టేసినాయి కదా. సో కాకరకాయలు, చెట్టు బెండ, ఈ రకం చిక్కుళ్ళు, తర్వాత వింగ్ బీన్స్, వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఇది వేరే మొక్కలు, కొత్తిమీర, మామిడికాయ ఒకటి వచ్చింది, తర్వాత బొబ్బాయి, తర్వాత చిలకడ దుంపలు అండి. ఇంకా కొంచెం కోసం కదా, పండగ ముందు కోసం పెద్దవి, ఇవన్నీ ఇంకా చిన్న చిన్నవి దొరికినాయి ఇప్పుడు మనకి. అండ్ ఒక్కటి రెడ్ డార్క్ పింక్ కలర్ మీకు ఇందాక చూపించాను కదా, ఇది కొంచెం ప్రిజర్వ్ చేసుకుని నెక్స్ట్ సీజన్ వరకు మనం మళ్ళీ సంవత్సరం అవి కూడా పండించాలి. పువ్వులు, తర్వాత దాలియాలు కూడా కోస్తామండి. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు. ఇంకా వింటర్వి అయిపోయినట్టే, ఇంకా సమ్మర్ సీడ్స్ పెట్టాలి. సీడ్లింగ్స్ పెట్టి ఇంటి దగ్గర తెద్దామా ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఓకే, సో కమింగ్ సీజన్లో మనం సమ్మర్ గార్డెనింగ్కి ప్రిపేర్ అయిపోవాలి.